ఎవరికి రాని ఆలోచనలు పచ్చ మీడియాకే వస్తాయి. అది కూడా ఈ టాల్కమ్ పౌడర్ వంశీగాడికే వస్తాయి ఎప్పుడు చూడు. అంటే ఇప్పుడు మీకు ఒక అంటే ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వము పెన్షన్ ఆపిచ్చాడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు కానీ మనుషులు లేరు, పంచడానికి జనాలు లేరు అని ఎవరు చెప్పట్లేదు. కానీ మరి ఈ విపి ఈపీ వంశీగాడికి మెంటల్ వచ్చిందో పిచ్చి వచ్చిందో, మరి చంద్రబాబు నాయుడు మెంటలు పిచ్చి ఏమన్నా కొంచెం తగిలిందో మీ వంశీగాడికి తెలియదు. కానీ ఈ మహా న్యూస్ వంశీగాడికి ఈయన ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు, మీకు అంత చేత కాకపోతే ఆ డబ్బులు టీడీపీ నాయకులకి ఇవ్వండి, టీడీపీ కార్యకర్తలకి ఇస్తే వాళ్ళు ఇంటింటికి పోయి పంచుతాడంట పంచుతారంట. అంటే వాలంటీర్స్ ఏమి పంచమన్నారా? వాలంటీర్స్ ఏమన్నా మేము చేయమన్నారా? బాగా పనిచేసే వాలంటీర్స్ని వాళ్ళు పంచకూడదని చెడగొట్టింది నువ్వు, మీ కుక్కలు, మీరు, మీ టీడీపీ చంద్రబాబు నాయుడు. అది మరి వంశీ గారికి మరి మీ ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారో ఏమో. వాలంటీర్స్ ఏమన్నా ధర్నాలు చేసి వాలంటీర్స్ పని చేయకపోతే ఓకే, నీవు నువ్వు మాట్లాడడంలో ఒక అర్థం ఉంది. టీడీపీ కార్య అంటే ఇలా కూడా ప్లాన్ చేశారా, డబ్బులు దొబ్బేద్దాము, డబ్బులన్నీ కూడా మీకు టీడీపీ వాళ్ళకి ఇలా కూడా చేస్తారని. ఏమి అబ్బబ్బబ్బబ్బబ్బ ఏమి నాటకం, ఏమి వంశీగాడికి నిజంగా చాలా అబ్బబ్బబ్బా నిజంగా టెంకాయ కొట్టాలి.
ప్రతిపక్ష నేతకి ఏం సం ప్రతిపక్ష నేతకి ఏం సంబంధం? సరే ఓకే మేము పంచలేకపోతున్నాము అనంటే ప్రభుత్వానికి లేదా చీఫ్ సెక్రటరీకి చేత కాకపోతే ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో పంచాల్సినటువంటి ఏడు వందల కోట్లు అవి తెలుగుదేశం పార్టీకి ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటికి ఇచ్చేస్తారు కదా.
అబ్బా దొబ్బేద్దామనే.
మరి మీకు అంత బాధగా ఉంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు పంచుతారు కదా.
ఆహాహాహా, ఏమి తెలివి, ఏమి తెలివి వంశీ, ఏమి తెలివి, ఏమి తెలివి.
అవి తెలుగుదేశం పార్టీకి ఇచ్చే పెన్షన్ కుట్ర.
టాలెంట్, టాలెంట్ అంటే టాలెంట్.
ప్రతిపక్ష నేతకి ఏం సంబంధం? సరే ఓకే మేము
ప్రతిపక్ష నేతకి ఏం సంబంధం అంటే ఈ గుడ్డినా కొడి గుడ్డి వెధవకి కనిపించదా? ఎవరు కోర్టులో కేసు వేశారు, ఎవరు ఈసీకి లెటర్ ఇచ్చారని నిమ్మగడ్డ ఎవరు అనేది దేశమంతా రాష్ట్రమంతా అందరికీ ప్రజలందరికీ చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు కుక్క అని. మరి ఈ ఈయన ఈడకు కూడా తెలుసు. అయినా ప్రతిపక్ష నేతకి ఏం సంబంధం అని ఏం కప్పిపుచ్చుతున్నాడో చూడు, ఏం దొంగలాడు.
పంచలేకపోతున్నాము అనంటే ప్రభుత్వానికి లేదా చీఫ్ సెక్రటరీకి చేత కాకపోతే ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో పంచాల్సినటువంటి ఏడు వందల కోట్లు అవి తెలుగుదేశం పార్టీకి ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటికి ఇచ్చేస్తారు కదా. అవి తెలుగుదేశం పార్టీకి ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటికి ఇచ్చేస్తారు కదా.
పెద్ద ప్లానే వేశారు, పెద్ద ప్లానే,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
పెద్ద టాలెంటు, పెద్ద ప్లానే వేసాడనమాట ఈ మహా అబ్బబ్బబ్బబ్బ దండం పెట్టాలి వీళ్ళకి. అంటే వీళ్ళకి ఓ పక్కేమో వాళ్ళ ఖజానాలో డబ్బులు లేవు అని టీడీపీ వాళ్ళు ప్రచారం చేసి వాళ్ళ అంటే ఈయన వీళ్ళు మళ్ళీ ఇంకొక ఈ చంద్రబాబు నాయుడికి సగం దరిద్రం ఈ పచ్చ మీడియాని వీళ్ళే సగం జడగొడతారు. వీళ్ళ వల్లే చంద్రబాబు నాయుడు పిచ్చి పిచ్చిగా ఓడిపోతున్నాడు, ఓడిపోతాడు కూడా. వీళ్ళ చేసే ఒక ఒక్కసారేమో ఈనాడు అసలు ఉద్యోగాలే లేదు జగన్మోహన్ రెడ్డి అంటారు. మళ్ళీనేమో ఇప్పుడు లక్ష యాభై వేల మంది, లక్ష ముప్పై వేల మంది పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారు కదా, వాళ్ళంతా కొత్తగా వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళతో పింఛన్ పంచండి అని ఇలా చెప్తారు. అంటే వాళ్ళే ఇన్ని రోజులు ఉద్యోగాలు ఇవ్వలేదు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్తారు. ఇప్పుడేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ సెక్రటరీలకే లక్ష ముప్పై ఆరు వేలు ఉన్నారు, వాలంటీర్స్ కాకుండానే ఇప్పుడు రాస్తారు. అంటే ఏది ఏది అంటే ఎంత ఎన్ని ఎంత ఊసరవిల్లి మాటలు అంటే అన్ని ఊసరవిల్లి మాటలు ప్రజలు ఎలాగైనా నమ్మేస్తారనుకుంటున్నారు. ప్రజలు టాలెంటెడ్ పర్సన్స్, మీ పిచ్చి మాటలకు మీ పిచ్చి తప్పుడు ప్రచారాలను ఎవరు నమ్మరు. ఈ మహా ఈ టాల్కమ్ పౌడర్ వంశీగాడికి పాపం తాగేసి వచ్చి మీడియా కూర్చున్నాడో, లేకపోతే మరి పిచ్చి ఏమన్నా ఎక్కువైందో, లేకపోతే చంద్రబాబు నాయుడిని కవర్ చేయడానికి ఇలా పిచ్చి పిచ్చి మాట్లాడతారో మరి తెలీదు.